వృషభరాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 3లో రవి, 2లో గురువు, జన్మ శుక్రుడు, ఏకాదశ శని, దశమ రాహువు. మంచి కాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. లక్ష్యాలు ఒక్కొక్కటిగా పూర్తవుతూ ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలు మేలు చేస్తాయి. గతంలో చేసిన ప్రణాళికలు ఇప్పుడు కార్యరూపాన్ని ఇస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. సత్ప్రవర్తనతో చేసే పనులు ఉన్నత స్థితిని ప్రసాదిస్తాయి. ఆశించిన ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రతిభతో పనిచేసి గుర్తింపుని సాధిస్తారు. సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ధర్మం రక్షిస్తుంది. ఎప్పుడో చేసిన కృషి ఇప్పుడు ఫలిస్తుంది. ధనయోగం అనుకూలంగా ఉంది. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. తండ్రి తరపు బంధువుల నుండి మేలు చేకూరుతుంది. ఆనందంగా ఉంటారు. సరైన ప్రణాళికా విధానంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి బయటపడతారు. వివాదరహితంగా ముందుకు సాగండి. శని బలం సంపూర్ణంగా ఉంది. ఎంత కృషి చేస్తే అంత ప్రతిఫలం లభిస్తుంది.